Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యార్థుల యొక్క తల్లులకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. thalliki vandanam పథకానికి సంబంధించి పెండింగ్ అమౌంట్స్ను అంటే పదమూడు వేల రూపాయలను జమ కావాలి అంటే ఈ విధంగా చేస్తే జమ అవుతాయి. అయితే ఈ అమౌంట్ ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు ఏంటి, అలాగే లిస్ట్లో మీ యొక్క పేరు ఎలా చెక్ చేసుకోవాలి, పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్రంలో తల్లుల సంక్షేమానికి అనేక రకాల పథకాల ద్వారా ఏపీ ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. అందులో భాగంగానే విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో మరోసారి పదమూడు వేల రూపాయలు జమ చేయనున్నట్లు సమాచారం. thalliki vandanam pathakam ద్వారా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంట్లో చదువుకునేటటువంటి ఒకటవ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదివే విద్యార్థులకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇంట్లో ఎంతమంది చదువుకునే విద్యార్థులు ఉన్నా, ఎంతమంది ఉంటే అంతమందికి ఈ యొక్క thalliki vandanam pathakam ద్వారా పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది ఎన్నికలలో భాగంగా. అయితే ఒక్కో విద్యార్థికి పదమూడు వేల రూపాయల చొప్పున ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి జమ చేశారు. అందులో చాలామంది విద్యార్థుల తల్లుల ఖాతాల్లో డబ్బులు జమ కాలేదు అని తెలిసింది. అయితే సిక్స్ స్టెప్ వెరి వెరిఫికేషన్ ద్వారా తెలిసింది ఏంటంటే, చాలామంది తల్లులకు ఫోర్ వీలర్ ఉన్నట్లు చూపించడం ద్వారా మరియు మూడు వందల యూనిట్ల కన్నా కరెంటు బిల్లు ఎక్కువ రావడం మరియు ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్నట్లుగా నమోదు కావడం, విద్యార్థుల యొక్క అటెండెన్స్ డెబ్బై ఐదు శాతం ఉన్నప్పటికీ ఆన్లైన్లో సరిగా అప్డేట్ కాకపోవడం వంటి కారణాలుగా చెప్పడం జరిగింది. ఒక్కో కుటుంబంలో ఇద్దరు పిల్లలు ఉన్నా ఒకరికి మాత్రమే డబ్బులు జమ కాగా మరొకరికి జమ కాలేదు. ఈ సమస్యలపై చాలామంది తల్లులు గ్రామ మరియు వార్డు సచివాలయంలో గ్రీవెన్స్ రేస్ చేసినా పరిష్కారం కాలేదని చెబుతున్నారు. దాదాపుగా నాలుగు వందల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నట్లుగా ప్రభుత్వం తెలిపింది. ఈ ఈ యొక్క మొత్తం విడుదలకు సంబంధించిన ఫైల్ పైన ఏపీ మంత్రి అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు సంతకం చేసినట్లుగా తెలుస్తోంది. పెండింగ్ అమౌంట్ను ఈ యొక్క జనవరి నెల ముప్పయో తేదీ లోపల తల్లుల యొక్క ఖాతాల్లో జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లుగా తెలుస్తోంది. కేబినెట్లో కూడా దీనిపై చర్చలు జరిగినట్లుగా తెలుస్తోంది. అర్హత ఉన్న డబ్బులు జమ కాని వారికి డబ్బులు జమ చేసేలా చర్యలు తీసుకుంటామని చెబుతున్నారు. మీ పేరు లిస్టులో ఉందా లేదా అని మీ మొబైల్లోనే తెలుసుకోవచ్చు. క్రోమ్లోకి వెళ్ళి ఎంబీఎం అప్లికేషన్ స్టేటస్ అని టైప్ చేసి అక్కడ మీ ఆధార్ నంబర్ను ఎంటర్ చేసి మీ మొబైల్కి వచ్చే ఓటీపీని ఎంటర్ చేస్తే కనుక మీ యొక్క స్టేటస్ తెలుసుకోవచ్చు. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయ్యిందో లేదో కూడా చెక్ చేసుకోండి. అప్పుడే మీరు అర్హులైతే కనుక నేరుగా మీ ఖాతాల్లో పదమూడు వేల రూపాయలు జమ అవుతాయి. సో ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. విద్యార్థులకు సంబంధించి అలాగే విద్యార్థుల యొక్క తల్లులకు సంబంధించినటువంటి thalliki vandanam pathakam ద్వారా పెండింగ్ అమౌంట్స్ ఏవైతే ఉన్నాయో అవి జమ చేయడం జరుగుతుంది అని ఏపీ అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. కాబట్టి ఎవరికైతే ఈ యొక్క పెండింగ్ అమౌంట్ అయితే రాలేదో, గ్రీవెన్స్లో రేస్ చేశారో వారు అర్హులైతే కనుక మీకు ఈ నెలలో ఈ యొక్క పెండింగ్ అమౌంట్ మొత్తాన్ని నాలుగు వేల కోట్ల రూపాయలు విడుదల చేస్తున్నట్లుగా ఏపీ అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. సో దీని గురించి ఎలాంటి చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.